ఎక్కడైనా సరే మనము ఫుడ్‌కి సంబంధించి మనం ఏం పెట్టినా సరే క్వాలిటీ మెయింటైన్ చేస్తే గనక మెయిన్‌గా దానివల్ల కూడా టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది.
ఆ! ఓకే. మెయింటైన్ చేయాలి. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. అవును మేడం. 100% నేను కేజీతో స్టార్ట్ చేసింది.
హ్మ్.
ఇంత పెరగడానికి కారణమే క్వాలిటీ, క్వాంటిటీ, taste madam.
Okay.
Taste జనాలకు బాగా ఇష్టమైతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తారు.
ఓకే. హ్మ్.
చాలా మందొస్తారు మేడం. చాలా మందొస్తారు.
అండ్ నేను చూసానండి మొత్తం అంతా కూడా వీళ్ళది కిచెన్ మొత్తం అన్నీ తిరిగి చూసాను.
హ్మ్.
అయితే అక్కడ ఏంటంటే నేను వీళ్ళు అబ్జర్వ్ చేసింది, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాటర్ గూడా వాళ్ళు తీసుకునే వాటర్ గూడా ఇందులో మిక్స్ చేస్తాం కదా! వాటర్ కూడా ఏది పడితే అది వాడతలేదండి.
క్యాన్ వాటరే వాడతాము.
అందులో కూడా క్వాలిటీ Maintain చేస్తున్నారు వాటర్‌లో కూడా.
Filter water.
వాటర్‌లోనే వీళ్ళింత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారంటే ఘీలో, మసాలాల్లో ఇంకెంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు అనేది మనకు అర్థం కాదు. అందుకే ఇంకా అంటే ఆల్రెడీ వీళ్ళు వాడే మసాలాలతో పాటు వీళ్ళు క్వాలిటీ కూడా యాడ్ చేస్తున్నారు కాబట్టి టేస్ట్ అనేది ఇంకా ఎక్కువైపోయింది. సో అంతే అంటారా?
మళ్ళీ fresh mutton madam. Fresh 90% ఏమైతుందంటే వేరే చోటు నుంచి తెస్తారు గదా!
హ్మ్. హ్మ్.
మనది ఇక్కడే కొట్టి ఇక్కడే ఏసేదాన్ని ఇంకా మాక్సిమం ఇంగంత మళ్ళీ దాంట్లో గూడా క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండే గొర్రెలు ఇవి చూసుకునే దాని నుంచి.
హుహుహుహు.
సో, క్వాలిటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము.
ఓకే. సో మంచిది అవన్నీ చూస్ చేసుకొని ఎళ్తారు.
అవును. అవును. అవును.